డ్యామేజ్ వస్తుంది, సూక్ష్మ లోపాలు అంటాం కదా, డ్యామేజెస్ అయితే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వస్తుందో చెప్పలేం, ఎలా వస్తుందో చెప్పలేం.
ఓకే.
అంటే ఇంత కూడా యాష్ గ్రే కలర్ కాంబినేషన్ మనకైతే మాత్రం సింపుల్ వర్క్ ప్యాటర్న్ వస్తాయి.
హ్మ్.
కింద వచ్చేసి మనకంతా కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ మీకు అసలు బండిల్ బండిల్ గా చూపిస్తాను.
హ్మ్.
కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్.
బ్లాక్.
చాలా నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వచ్చి మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ అర్థం కాకుండా సందు రేపైనా మాకు కాల్ చేసి పలానా వీధిలో మనం చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కొరని పంపించేస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మాది మెయిన్ రోడ్ అంతా మాది కెనాల్ రోడ్ అంటారు.
కెనాల్ రోడ్. హ్మ్.
కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందండి, ఎవరైనా చెప్పేస్తారు. లేదా మీరు బయట ఊరు నుండి వస్తున్నట్టు ఇక్కడ అడ్రస్ తెలియక ఆటో ఎక్కినట్టు అనుకోండి, వాళ్ళకు ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ సందు దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచుని దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వెంగళి ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డులో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు షాప్స్ ఉంటాయండి. మొత్తం కూడా మావి హోల్సేల్ షాప్స్. అంటే ఇంటి దగ్గర రీసేలర్స్ చేసుకున్న వాళ్ళకి, లేదా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న హోల్సేలర్స్ వాళ్ళకి కానీ, ఎవరికైనా పెట్టుబడికి పంచి పెట్టడానికి బల్క్ స్టాక్ కావాలి మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే. ఈ రోజున్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా ఇది లెహరియా డిజైన్ ప్యాటర్న్ శారీస్ అని చెప్పి చాలా ట్రెండింగ్ అవుతుందండి.
అవును.
ఇన్స్టా మొత్తం కూడా మనకి ఎక్కువ వెరైటీస్ అంతా ఇదే వెరైటీ అయితే నడుస్తుంది.
అవును.
అందులో మనకి మార్ష్మెల్లో శారీస్ అని చెప్పి దాదాపుగా మీకు seven fifty, eight hundred, nine hundred rupees cost ఉంది.
హ్మ్.
బట్ మనకంతా కూడా మనకి కొంచెం daily wear rough and tough use కి, అంటే మన వెదర్ తగ్గట్టు మనం అయితే మాత్రం ఇవన్నీ జార్జెట్ క్వాలిటీలో తెప్పించేసాం. అది Reasonable cost.
ఓకే.
మనకి చాలా మందికి ఏంటంటే ఈ డిజైన్ ప్యాటర్న్స్ యూజ్ చేయాలని ఉంటుంది, బట్ వాళ్ళకి ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువ అవడం వల్ల కానీ, రీసేలర్ సేల్ చేసుకునే వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ అవడం వల్ల ఇంటికాడ చిన్నగా సేల్స్ చేసుకునే వాళ్ళు చేయలేరు.
హ్మ్. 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 అవును.
వాళ్ళకి ఏంటంటే అందరికీ రీజనబుల్ కాస్ట్ ఉండేలాగా మేము కూడా ఈ ఐటమ్ ఈ రేట్ లో అమ్మేసాం అనేలాగా మనకైతే మాత్రం మన కస్టమర్స్ కోసం, హోల్సేల్ కస్టమర్స్ కోసం మేమైతే ఆఫర్ రేంజ్ తెప్పించాం.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ వస్తుందండి సింపుల్ గా.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
హ్మ్.
మీరు మార్ష్మెల్లో శారీస్ లో ఏదైతే డిజైన్ ప్యాటర్న్స్ చూసారో సేమ్ అదే డిజైన్ ప్యాటర్న్స్ వస్తాయి.
హ్మ్.
బట్ మనకి క్వాలిటీ పరంగా ఇది వచ్చేసి జార్జెట్ లో మనం తెప్పించాం. అది రీజనబుల్ కాస్ట్ లో మనకి శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది ఫస్ట్ మనకు ఓపెన్ చేసిన కలర్ వచ్చేసి బ్లూ.
హ్మ్. హ్మ్.
ఈ స్కై బ్లూ కలర్ ఏదైతే ఉందో ఇప్పుడు మొత్తం కూడా ఈ కలర్ కాంబినేషన్స్ అయితే బాగా అడుగుతున్నారండి. ఇది మేడం మనకి ఎండింగ్ మొత్తం కూడా మనకైతే మాత్రం శారీ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
శారీ విత్ బ్లౌజ్ తో మనకైతే మాత్రం ఇవన్నీ కూడా లెహరియా జార్జెట్ శారీస్ అయితే వస్తుంది. అది కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ లో. మీకు వీటిలో వచ్చే కలర్స్ నేనైతే ఒక్కసారి చూపిస్తాను.
హ్మ్.
ఫస్ట్ స్కై బ్లూ ఓపెన్ చేసాం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ షేడ్ అండి.
హ్మ్.
తర్వాత ఇది రెడ్ షేడెడ్ అండి.
హ్మ్.
తర్వాత ఇది మనకి మెజంతా వైన్ షేడ్ వస్తుంది. ఇది violet colour combination, dark bottle green అంటే mehndi green shade and orange and pink shade అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్ గా ఇవి మొత్తం మనకి ఎయిట్ పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. అది కూడా ఆఫర్ రేంజ్ లో ఇస్తున్నాము. మీరు ఏ శారీ అయినా సరే తీసుకోండి, వీటిలో కేవలం three hundred and seventy five rupees మాత్రమే పడుతుందండి.
హ్మ్. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలే.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి మనకి మంచి లెహరియా సారీ శారీస్ అండి. అవి కూడా జార్జెట్ ఫినిషింగ్ అయితే వస్తుంది.
ఇది మేడం, ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా మన ఇలా వస్తుంది. రీసెలర్స్ వాళ్ళకి, ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి కానీ సేల్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా ఎయిట్ పీసెస్ కావాలి అంటే కలర్స్ మొత్తం బాగున్నాయి కాబట్టి ఎయిట్ పీసెస్ మంచిగా సేల్ అయిపోతాయి. మీకు ఎనిమిది పీసెస్ కావాలంటే ఆల్ కలర్స్ సెట్ అని మెసేజ్ పెట్టేసండి. ఎయిట్ పీసెస్ మీకు అయితే పంపించేస్తాం. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఆఫర్ రేంజెస్ అయితే పడుతున్నాయండి.
ఓకే.
లేదా మనకి ఓన్ పర్పస్ కోసం కావాలి అంటే కనుక మీకు కలర్స్ అన్ని చూపించినాము. ఏ కలర్ కావాలనేది మాకు వాట్సాప్ పెట్టేసండి. ఆ కలర్ బట్టి మన దగ్గర అవైలబిలిటీ ఉంటే కనుక పంపించేస్తాం. Eight pieces per bag set వస్తుంది. ఇదిగోండి, ఇలా సెట్ వైజ్ వచ్చేసి ఎయిట్ పీసెస్ వస్తాయి మనకి అన్ని కూడా. ఇదిగోండి మేడం, ఇలా విత్ బ్యాక్ ప్యాక్ వస్తుంది. మనకి ఒకవేళ ఎవరైనా ఇప్పుడు పెట్టుబడి పెట్టేది ఉంది అనుకోండి, పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి. మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో, ఆఫర్ రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి కాబట్టి ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసండి. ఇదిగోండి, ఇలా బ్యాక్ ప్యాక్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బ్యాగ్ ప్యాక్ వస్తుంది.
కేవలం three hundred and seventy five rupees మాత్రమే పడుతుంది. కలర్స్ అన్ని వివరంగా చూపించాం కాబట్టి ఏ కలర్ కావాలనేది వాట్సాప్ లో పెట్టండి, ఆ పీస్ అయితే పంపిస్తాం.
ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ఒక ఆర్గాన్జా ఐటమ్ లో మీకు అయితే ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. వీటిలో వచ్చేసి అన్ని కూడా ఫ్యాన్సీ కలెక్షన్ అండి. అంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ వస్తే మీకు దాదాపుగా ఎనిమిది, ఎనిమిది యాభై, తొమ్మిది వందలు ఆ ఆ రేట్లో అమ్ముతున్న ఐటమ్స్ అన్ని మనకి ఆఫర్ రేంజ్ లో తెప్పించేసామండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇదే శారీ ఉందండి, మనకంతా కూడా షిబోరి ఆర్గాన్జా అండి. శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. దీనిపైన టోటల్ గా మనకైతే మాత్రం జరీ బుట్ట డిజైన్ అయితే వస్తుందండి. ఎక్సలెంట్ ఉంటుందండి శారీస్ మాత్రం, చాలా సూపర్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ కలెక్షన్ లో వస్తుంది. ఇది మనకి పళ్ళు అండి. నెక్స్ట్ ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకైతే మాత్రం ఇలా వస్తుంది. డబుల్ కలర్ కాంబినేషన్ మనకి magenta and violet colour combination లో మనకి షిబోరి ప్యాటర్న్. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే.
దీని బ్యాక్గ్రౌండ్ మనకైతే మీరు చూసినట్టయితే జరీ బుడ్డ డిజైన్స్ తో వస్తుందండి. మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. కింద కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తుందండి అదంతా కూడా. ఇది మేడం శారీ ఓవరాల్ గా మనకి ఎంత ఇలా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి blouse piece. Blouse piece simple గా మనకి ప్లెయిన్ బ్లూ కలర్ అండి.
okay.
రాయల్ బ్లూ కాంబినేషన్ లో మనకైతే మాత్రం వస్తుంది. ఇవన్నీ మనకి ప్రెసెంట్ ఆఫర్ కలెక్షన్స్ లో అయితే తెప్పించాము. ఎందుకంటే స్టార్టింగ్ లోనే దీని కాస్ట్ మీకు అయితే చెప్పాను. దాదాపుగా ఎనిమిది, ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై అమ్ముతున్న శారీస్ అన్ని మనకి ఆఫర్ రేంజెస్ వచ్చినాయి కాబట్టి మీరు వీటిలో ఏ శారీస్ అయితే తీసుకోండి. ప్రెసెంట్ ఆఫర్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
Four forty nine rupees only.
four forty nine Rupees కే శారీ అండి ఇది మేడం.
Okay.
ఇది వచ్చేసి మనకి ఇలాగైతే బ్లౌజ్ పీస్ వస్తుంది.
Blouse ఇది.
ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది, సిల్వర్ జరీ వీవింగ్ అండి. ఇది మేడం, ఇది మనకి పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది కానీ రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇది శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. డిజైన్ కూడా మీరు చూసినట్టయితే ఎస్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఒక ఎస్ లెటర్ డిజైన్ ఉన్నట్టు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది అండి శారీస్ అయితే మాత్రం. ఇదిగోండి,
ఓకే.
ఇదిగోండి శారీ ఓవరాల్ గా మనకైతే మాత్రం ఇలా ఉంటుంది. కింద బార్డర్ కూడా మీరు చూసినట్టయితే మంచి రిచ్ లుక్ బార్డర్ అయితే వస్తుందండి.
అవును.
ఏదైనా ఫంక్షన్స్ కి గ్రాండ్ లుక్ గా కనిపించాలన్నా సరే మనకి బడ్జెట్ వైజ్ లో ఉంటుంది. మనం శారీ వేర్ చేసిన చూసే వాళ్ళకి ఏంటంటే ఒక తొమ్మిది వందల వెయ్యి రూపాయల శారీ లాగా అయితే అనిపిస్తుంది. అలాంటి కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా మనకి ఆఫర్ నుంచి అయితే తెప్పించాము. దీనిలో మనకి డార్క్ కలర్స్ తో పాటు లైట్ పేస్టల్ చార్ట్ అండి, సూపర్ ఉంటుంది ఇది. ఇది చూడండి, చాలా అఫీషియల్ రిచ్ లుక్ ఉంటుంది లైట్ పేస్టల్ చార్ట్.
క్లాస్ కలర్.
ఇదిగోండి, ఈ ఆర్గంజా ఆల్రెడీ తెలుసండి.
ఓకే.
ఈ ఆర్గంజా శారీస్, ఈ లైట్ పేస్టల్ షార్ట్స్ దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ ఆ పైన ఉండే ఐటమ్స్ అండి. మాకు ఏంటంటే మిక్స్ నోట్లు వస్తాయి అనమాట. ఇప్పుడు మీకు చూపించిన షిబోరి డిజైన్ ప్యాటర్న్ చూపించాను. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ కొంచెం బిగ్ బార్డర్ అంటే మీడియం సైజ్ బార్డర్ తోటి చూపించే ఫ్యాన్సీ టైప్.
అవును.
ఇలా అన్ని వెరైటీస్ మిక్స్ లాట్ లో వస్తాయండి. దాని వల్ల మాత్రం మనకైతే మాత్రం ఈ ప్రైజెస్ అయితే వస్తున్నాయి. అందువల్ల మీరు కూడా కొంచెం కుదిరినంత త్వరగా ఆర్డర్ బుకింగ్స్ అనేది ఫాస్ట్ గా చేస్తే స్టాక్ అయితే దొరుకుద్ది. లేదంటే కనుక ఉన్న కలర్స్ వరకు అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది.
ఓకే.
రీసెల్లర్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే సరే మీరు ముందుగా ఫస్ట్ అనేది వాట్సాప్ లో మెసేజ్ చేసేటప్పుడే మీకు ఎన్ని పీసెస్ క్వాంటిటీ కావాలి అంటే ఒక ఐదు పీసా, పదా, పదిహేను, ఇరవైయా, మీకు రెండు పీసెస్ కావాలి ఓన్ పర్పస్ కోసం అన్నా సరే వాట్సాప్ లో మెసేజ్ చేసి మాకు టూ పీసెస్ కావాలి, ఫైవ్ పీసెస్ కావాలి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఎవరు కూడా కాల్స్ అయితే చేయొద్దు. మీరు కాల్ చేసిన దగ్గర నుండి మెసేజెస్ కి రిప్లైస్ లేట్ అయిపోతాయి, ముందుగా చెప్తున్నాం. అండ్ షాప్ దగ్గర విజిట్ చేసి ఎవరైనా ఓన్ పర్పస్ కోసం ఉన్నారంటే కనుక మీకు సింగిల్ పీసెస్ కావాలంటే ఇప్పుడు నుండి మీరు ఐటమ్ అయితే తీసుకోవాలి. రంజాన్ సీజన్ కోసం తీసుకునే వాళ్ళు కానీ, పెళ్లిళ్ళ సీజన్ కోసం కానీ, లేదంటే ఎవరికైనా పెట్టుబడుల కోసం తీసుకునే వాళ్ళు అయినా సరే కుదిరినంత త్వరగా కొంచెం మీరైతే సెలెక్షన్ అనేది ఫాస్ట్ చేసుకుంటే మన దగ్గర కలెక్షన్ అయితే ఇంకా మంచి మంచి ఆఫర్స్ మీకు ఇవ్వడానికి అయితే మాకు వీలుంటుంది. ఎందుకంటే కొంచెం లేట్ అయింది అనుకోండి సెలెక్షన్, మాకు హోల్సేల్ బేరాలు మిస్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
అందుకని ముందుగానే చెప్తున్నాం, కుదిరినంత త్వరగా మీరు అయితే షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఐటమ్ అయితే సెలెక్షన్ చేసుకుని చూడండి. ఇవన్నీ కూడా మీకు ఇంకా వెరైటీస్ మోడల్స్ చూపిస్తా. ఇది వచ్చేసి వైట్ ప్రింట్ డిజైన్ ప్యాటర్న్ అండి.
ఓకే.
దాంట్లో మనకి ఇదిగోండి madam, red thick red shade అసలు సూపర్ ఉంది కలర్ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ వీవింగ్ ప్యాటర్న్ అంటారండి దీన్ని, సెల్ఫ్ స్ట్రైప్ అంటారు. మీరు ఇలా చూడడానికి ఏంటంటే ఆ గ్యాప్ గీతలే కదా అని అనుకుంటాం, గ్యాప్ స్ట్రైప్ లైన్ అనుకుంటాము.
అవును.
బట్ ఇదంతా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ స్టైల్ వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుంటుందో. ఇదే మేడం, ఎక్సలెంట్ ఉంటుంది శారీ మాత్రం.
ఓకే. అవును.
వైలెట్ కలర్ కాంబినేషన్ కి ఎల్లో కలర్ బార్డర్, అది కూడా మనకి త్రిబుల్ లైన్ బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. స్ట్రైప్ టైప్ చాలా బాగుంటుంది. అదొక మోడల్. ఇది సింపుల్ గా క్లాసిక్ ఉండేలాగా మనకైతే మాత్రం స్ట్రైప్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద మనకంతా కూడా ఫ్లవర్ డిజైన్, అది డిజిటల్ ప్రింటెడ్, కింద మెరూన్ కలర్ బార్డర్. ఇదిగోండి, ఇది వచ్చేసి స్ట్రైప్ లోని మనకి ఇది వచ్చేసి చెక్ ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా జరీ వీవింగ్ తో అయితే వచ్చేది. కింద బార్డర్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి gap border design self combination అయితే వస్తుంది.
ఓకే.
ఇది మేడం రెడ్ లోనే మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. అయితే మనం ముందుగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనకి రెడ్ కలర్ శారీ కావాలి అనుకోండి, రెడ్ కలర్ లో మాకు పలానా శారీ కావాలి, లేదంటే గ్రీన్ కలర్ లో కావాలి, లేదంటే బ్లూ లో కావాలి, ఏ కలర్ లో కావాలి వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. దాంట్లో మన దగ్గర అవైలబిలిటీ ఉండేది మంచి డిజైన్ ప్యాట్ చూసి పంపిస్తాం, సిమిలర్ పీస్. దానికి ఓకే అంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. లేదు అంటే కనుక మీకు షాప్ దగ్గర విజిట్ చేసే అయితే డైరెక్ట్ విజిట్ చేసి మీకు ఏ కంటి చూపుతో చూసి నచ్చింది ఏది కావాలో అదైతే తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా తీసుకున్న వాళ్ళకి no exchanges, no returns, and shop దగ్గర వచ్చే వాళ్ళకి కూడా సేమ్ అదే ఆప్షన్. అందుకని ముందుగానే చెప్తున్నాము, సిమిలర్ పీసెస్ అయితే వస్తాయి ఆన్లైన్ ఆర్డర్స్. దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ మనకి మిక్స్డ్ ఆఫర్ లో బల్క్ ప్రైజెస్ లో మనకైతే మాత్రం ఛాన్స్ రేట్ లో అయితే వస్తుంది. కాబట్టి ఏదైనా సరే తీసుకోండి. కేవలం four hundred and forty nine rupees కి ఆఫర్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్.
ఓకే.
ఇదిగోండి, నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇదిగో మీకు పేస్టల్ చార్ట్ చూపించిన దాంట్లో ఇవి ఫైవ్ కలర్స్ చార్ట్ అయితే వస్తుంది.
కలర్స్.
రీసెలర్స్ కి అయితే కనుక టెన్ పీసెస్ అంటే టెన్ టెన్ వెరైటీస్ వచ్చేలా పంపించేస్తాం. ఏదైనా సరే four hundred forty nine rupees మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు అంతా కూడా మనకి party wear, kids wear lehengas అయితే మీకు చూపిస్తానండి. ఐటమ్ కలెక్షన్ సూపర్ ఉంటుంది. డిజైన్ ప్యాటర్న్స్, మోడల్స్ అసలు ఏం కలెక్షన్ వస్తుంది, ఎంత కాస్ట్ పడుతుంది అని మొత్తం మీకు అయితే మీకు వివరంగా చూపిస్తాను.
ఓకే.
ఒక్కసారి వీటిలో మనకి బేలు కొడతాను కాబట్టి మంచి మంచి డిజైన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఒక్క పీస్ వచ్చింది, అది ఇంకో పీస్ ఉండదండి.
ఓకే.
అంతా సింగిల్ పీస్ వెరైటీ.
దేనికదే.
ఎందుకంటే కిడ్స్ వేర్ అంటేనే దాదాపుగా కాస్ట్ ఎక్కువ ఉంటది.
అవును.
దాదాపుగా ఈ లెహంగాస్ తీసుకుంటే వాళ్ళకి థౌసండ్ రూపీస్ అలా ఉంటుందండి. అంత వర్క్ మోడల్స్ వస్తాయి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటాయండి.
ఓకే.
ఇదే మేడం మనకి రీజనబుల్ కాస్ట్ లో ఆఫర్ ప్రైసెస్ లో మనం అయితే తెప్పిస్తున్నామండి.
ఓకే.
ఇదండి ఇలా మనకి బండిల్కి వచ్చేసి సిక్స్ పీసెస్ వస్తాయి. రీసెల్లర్స్ వాళ్ళు ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు కూడా మీరు మంచి రేట్ మీరు అమ్ముకోవచ్చు. అలాంటి కలెక్షన్ అంత మంచి ఆఫర్ లో మేమైతే ఇస్తున్నామండి ఈ రోజు. ఇది మేడం ఒక్కసారి మీకు ఐటమ్ మొత్తం కూడా వచ్చేది ఏమేమి కలెక్షన్ వస్తుంది, ఎన్ని మోడల్స్ లో వస్తే మీకు అయితే చూపిస్తాను.
ఓకే. ఓకే.
అన్ని కూడా కిడ్స్ వేర్ లెహంగాస్ అండి. అంటే వీటిలో సైజెస్ కూడా వచ్చేసి మనకి twenty eight, thirty, thirty two, thirty four అనుకుంటా వస్తాయి. అది కూడా ఏది ఏ సైజ్ వస్తుందో చెప్పలేము. మీకు షాప్ దగ్గర వచ్చినప్పుడు అనుకోండి, మీరు వచ్చినప్పుడు కన్ఫర్మ్ అనుకున్న తర్వాత మీకు సైజ్ సరిపోద్దు ఏదైనా డౌట్ ఉంటే కనుక అప్పుడు ఒకసారి ఓపెన్ చేసుకొని ఆ సరిపోద్ది అంటే వెంటనే తీసేసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ఇవన్నీ మనకి ఆఫర్ రేంజెస్ వచ్చింది. మీకు ఇలాంటి కలెక్షన్ ఇంకా బేళ్ళు మొత్తం ఉంది.
ఓకే.
ఒక్కసారి మీకు బేల్లో ఉండే స్టాక్ మొత్తం కూడా తీసి బయట పెట్టిన తర్వాత అప్పుడు దాన్ని బట్టి మీకు ప్రైస్ ఎలా పడుతుంది ఓపెన్ చేసుకొని మీకు అయితే చూపిస్తాను.
ఓకే అండి.
ఇదే మేడం ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. మనకైతే మాత్రం చాలా సూపర్ మంచి డిజైన్ ప్యాటర్న్స్ అయితే వస్తాయండి వీటిల్లో. ఇదే మీకు అసలు బండిల్ బండిల్ గా చూపిస్తాను.
ఓకే.
కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్, చాలా బాగుంటాయండి.
బ్లాక్.
అది కూడా మనకి ఈ రోజు ఆఫర్ రేంజెస్ లో తెప్పించామండి కిడ్స్ వేర్ లెహంగాస్.
ఓకే.
మీరు పార్టీ వేర్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో మీకు కేవలం three hundred and seventy five rupees కే తెప్పించేసామండి.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇదండి, ఇది చూడండి ఎంత బాగుంటుందో. మెరూన్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి మొత్తం ఇక్కడ కింద బార్డర్ కి. ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
ఓకే.
మంచి గ్రాండ్ లుక్, చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది.
అవును.
ఇదండి ఇదైతే మనకంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది. పేపర్ మిర్రర్ గానీ అలా అయితే కాదు, రియల్ మిర్రర్ వర్క్. ప్లస్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే మాత్రం ఇదిగోండి వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
అండ్ దీనికి వచ్చేసి మనకి మెరూన్ కి తగ్గట్టు మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అది కూడా కట్ వర్క్ స్టైల్లో సూపర్ ఉంటుందండి ఇది కూడా. ఇదిగోండి దుప్పట్టా వచ్చేసి మనకైతే ఇలా వస్తుంది.
చున్నీ వచ్చింది, దుపట్టా.
దీనికి కూడా మనకంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి.
ఓకే, బాగుంది.
ఇది సెట్ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో చెప్పాను కదండి ఆల్రెడీ అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి. ఇదిగోండి ఇది ఒక మోడల్ అండి.
ఓకే.
అంటే డబుల్ షేడెడ్ టైప్ అయితే వస్తుంది. లైట్ బేబీ పింక్ తో మనకి డార్క్ పింక్ మెజంతా షేడెడ్ అయితే వస్తుంది. ఇది మేడం ఇలా వస్తుంది. ఇది లైట్ షేడెడ్ అయితే వస్తుందండి.
బాగుంది.
పైన అంతా కూడా లైట్ బేబీ పింక్ షేడ్, కింద డార్క్ అయితే వస్తుంది.
మొత్తం వర్క్ వస్తుంది.
వర్క్ ప్యాటర్న్ కూడా చాలా క్లాస్ ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ ఫ్లవరింగ్ వచ్చింది కాబట్టి దీనికి తగ్గట్టు మనకైతే మాత్రం గ్రీన్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. అండ్ దీనికి కింద బాటమ్ కి మనకి డార్క్ షేడ్ వచ్చింది కాబట్టి డార్క్ షేడ్ లో మనకైతే మాత్రం ఓని అండి.
ఓకే.
ఇలా మొత్తం కూడా సెట్ అయితే వస్తుంది. ఇలా మనకైతే మాత్రం మంచి మంచి ఆఫర్స్ అన్ని కూడా వీటిలో అయితే ఉంటాయండి, కలెక్షన్స్ అన్ని. ఇది మేడం ఇది ఒక కలర్ చూడండి, ఇది ఒక మోడల్ కూడా చాలా బాగుంటుంది ఇది అయితే. ఎందుకంటే ఇది మనకి మక్కుమల్తో వస్తుంది. అంటే పైనంతా మనకి సనా పట్టు క్లాత్, కింద ఏదైతే హైలైటింగ్ డిజైన్ ప్యాటర్న్ ఉందో అది మక్కుమల్లి వెల్వెట్ క్లాత్ అంటాం కదా, దాని మీద వర్క్ వస్తుంది.
కింద వెల్వెట్ వస్తుంది. ఉమ్, ఉమ్, అవును.
చాలా రిచ్ లుక్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ప్లస్ ఇది ఇంకా హైలైట్ ఏంటంటే మనకి మొత్తం కూడా జంగిల్ థీమ్ ప్యాటర్న్ లో చిన్నపిల్లలకి జంగిల్ థీమ్ చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంతా మనకి థ్రెడ్ వర్కింగ్ తో వస్తుంది. చాలా కాస్ట్లీ లుక్ అయితే ఉంటుంది.
ఉమ్,
ఇదే మేడం కలర్ కాంబినేషన్ కూడా మంచి రిచ్ లుక్ గా అట్రాక్షన్ గా అయితే కనిపిస్తుంటుంది.
ఉమ్, ఓకే.
గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి సనాపట్టు క్లాత్ లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఉమ్,
అండ్ మనకి దీనికి అయితే మాత్రం దుప్పట్ట కింద royal blue colour combination design వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టు బ్లూ కలర్ మనకైతే ఓనీ వస్తుంది.
ఓకే. బ్లూ కలర్ ఇచ్చాడు.
ఇదే మేడం ఇది ఇంకొక బండిల్లో.
ఓకే. ఉమ్,
ఇదే మేడం ఇది వచ్చేసి సింపుల్ క్రష్ డిజైన్ టైప్. అన్ని వెరైటీస్ ఉంటాయండి.
ఉమ్,
ఇది నారాయణపేట స్టైల్ మనకి అప్పుడు బాగా ఫేమస్ ఏం చూసారా, ఆ టైప్ వెరైటీలు.
అవును.
ఇది మేడం సింపుల్ గా కింద వర్క్ వర్క్ అయితే వస్తుంది, అదొక మోడల్. ఇది ఇది కుర్చీల టైప్ అయితే వస్తుంది, ఇది కూడా మీకు చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇది ఇవన్నీ మనకి స్పెషల్ ఆఫర్ రేంజెస్ అండి.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా మీకు ఏదైనా సరే వచ్చేసి మనకి ఆఫర్ రేంజ్ లో కేవలం three hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
ఉమ్,
అయితే వీటిలో మనం చెప్పేదంతా కూడా కిడ్స్ కన్నామంటే బిలో టెన్ టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, టెన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి అయితే మాత్రం సరిపోతాయి.
ఉమ్, టెన్ ఇయర్స్ లోపల వాళ్ళకే.
ఇదిగోండి ఇలా వచ్చేసి మనకైతే కుచ్చు డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే అండి.
పైన అంతా కూడా మనకి ఇలా మోడల్స్ అయితే వస్తాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి ఇదంతా కూడా.
ఉమ్,
ఇది మేడం దీని దుప్పట్టా కూడా మనకైతే మాత్రం ఈ మోడల్ అయితే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ మనకి ఆఫర్ రేంజెస్ అండి.
దానికి కూడా కుర్చీలు వచ్చినాయి.
కేవలం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి బల్క్ స్టాక్ కావాలన్నా సరే ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి.
ఉమ్, ఉమ్, ఓకే.
మీరు లేట్ చేసి ఒకవేళ స్టాక్ అయిపోయిన తర్వాత వచ్చి స్టాక్ అయిపోయింది అంటే కనుక అయిపోద్ది.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఉన్నది కిడ్స్ వేర్ కంటేనే బాగా టూ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అందులో మనం ఇచ్చేది ఆఫర్ రేంజెస్ ఎంత హెవీ హెవీ వర్క్స్ మోడల్స్ అండి.
ఉమ్, ఉమ్,
చిన్నపిల్లలకి కాబట్టి చాలా మంచి రీజనబుల్ కాస్ట్ వచ్చింది.
ఓకే.
ఇదండి మనకంటే ఇంట్లో వాళ్ళకి పెద్ద వాళ్ళకంటే ఎప్పుడు ఏదో ఒక ఆఫర్ దొరుకుతుంటది. కానీ చిన్నపిల్లలకి ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడు పార్టీ వేర్ మోడల్స్ అయితే ఎప్పుడు కలెక్షన్ దొరకదు కాబట్టి దొరికినప్పుడు మాత్రం మీరు అయితే తీసుకుని ఉంటుంది.
అవును. ఉమ్, ఓకే.
ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి చెప్తున్నామండి, మీరు ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్ళి అమ్మితే ఇంకా మనకైతే మాత్రం బేరం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ దొరకవు, ఇలాంటి పార్టీ వేర్ మోడల్స్ చిన్నపిల్లలకి లెహంగాస్ మోడల్స్ దొరకవు.
అవును. ఉమ్,
ఇదండి ఇంకా నేను ఎక్కువ ఓపెన్ చేయట్లేదు, కానీ ఇవి బండిల్కి వచ్చేసి సిక్స్ పీసెస్.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ మీకు డిజైన్ ప్యాటర్న్స్ అన్ని చూపించాయి కాబట్టి సిక్స్ మోడల్స్ సిక్స్ వెరైటీస్ లో వస్తాయి. మీకు ఒక టెన్ పీసెస్ కావాలి, రీసేలర్స్ కావాలి కావాలంటే ఒక్కసారి సేల్ చేసి చూడండి మీరు ఎంత బాగుంటుంది అనేది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఈ ఐటమ్ ఒక సిక్స్ పీసెస్ తీసుకెళ్ళి మీరు సేల్ లో పెట్టారనుకోండి, మీరు రిపీట్ ఆర్డర్ మీరే ఒక ఇరవై పీసులు పంపించండి మాకు కలెక్షన్ అంటారు, అంత బాగుంటుందండి ఇది అంతా కూడా.
ఉమ్, అవును.
ఇదిగోండి
ఉమ్, ఓకే.
మీకు ఎన్ని కావాలో వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి.
ఉమ్,
మంచి డిజైన్ ప్యాటర్న్స్ చూసి మేమైతే పంపించడం అయితే జరుగుతుంది.
ఉమ్,
Photos and video call selections అయితే ఉండవు.
ఉమ్,
మీకు ఒక సిక్స్ పీసెస్ కావాలంటే సిక్స్ అని పెట్టారనుకోండి, మేమే కలెక్షన్ అన్ని కూడా మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చేలాగా చూసి పంపిస్తాం.
ఉమ్, ఓకే.
అన్ని డిజైన్స్ అయితే కలుపుతామండి.
ఉమ్, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది కదా?
ఏదైనా సరే three hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదిగోండి ఈ type model netted design type వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది.
ఉమ్,
ఇదండి Double shaded design type.
okay.
ఇలా ఇవన్నీ కూడా కలెక్షన్ ఏదైనా సరే three hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
ఉమ్, okay. ఉమ్, ఇప్పుడైతే మనము శారీ పెట్టికోట్స్ చూస్తున్నామండి. శారీ పెట్టికోట్స్ లో కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఒక ఒకటైతే ఓపెన్ చేస్తాను ఫస్ట్. చూడండి, మీకు ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే ఏవైనా తీసుకోవచ్చు, అన్ని మిక్స్ చేసి పంపిస్తారనమాట. ఇలా చూడండి, ఇది ఒక శారీ పెట్టికోట్ అయితే ఓపెన్ చేశాను. మీ- అంటే మనకి మీడియం సైజ్ వస్తుందండి, మరీ జంబో సైజ్ రాదు, అలానే చిన్న సైజు రాదు, మీడియం సైజ్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుందండి టోటల్ గా పెట్టికోట్ అయితే. వీటిలో మనకి కలర్స్ అయితే చూడండి, మెరూన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇంకొకటి కూడా ఓపెన్ చేద్దామండి, ఒకటే కాదు, ఒకటి లైట్ కలర్ ఓపెన్ చేశాం కదా, ఒకటి డార్క్ ఓపెన్ చేద్దాము. ఇట్లా అండి, ఇట్లా వస్తుంది. సైజ్ చూసారు కదా. సో మీరు ఎవరైనా సేల్స్ వాళ్ళు అనుకోండి, చక్కగా మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ప్రైస్ కూడా చెప్తానండి. ఇంకొకటి ఓపెన్ చేద్దాము. కలర్స్ అయితే మనకి చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా మిక్స్ చేస్తారు. షాప్ ని విజిట్ చేస్తే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోండి, లేదంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇవి ప్రైస్ వచ్చేసి కేవలం పది మనకి శారీ పెట్టికోట్స్ వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో చూసారు కదా, పది తీసుకోలేని వాళ్ళు ఫైవ్ అయినా తీసుకోవచ్చు. కలర్స్ చూడండి, ఫైవ్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. చూసారు కదా, మీకు ఆన్లైన్ ఆర్డర్ అయినా సరే మినిమం ఫైవ్ పీసెస్ అయితే పంపిస్తారండి. అలాగే ఇంకోటి ఏంటంటే శారీస్ మనం తెచ్చుకొని మ్యాచింగ్ చూసి తీసుకోవడం అలాంటివి అయితే ఏమి ఉండవు. ఒక ఫోర్ పీసెస్ పంపించండి, ఫైవ్ పంపించండి, టెన్ పంపించండి అంటే అలా ఏవైనా సరే పంపించమంటే పంపించేస్తారు. కానీ ఆ, మనకి మ్యాచింగ్స్ అయితే ఉండవు. బ్లాక్ వైట్ లేవండి, మిగతా కలర్స్ అన్ని ఉంటాయి. మినిమం ఫైవ్ కలర్స్ అయితే ఆన్లైన్ కొరియర్ కి చేస్తారు. మీకు ఎన్ని కావాలంటే అన్ని వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆ పీసెస్ అయితే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్, అది కూడా మనకి చందేరి వెరైటీలో తెప్పిస్తున్నామండి.
ఉమ్.
కలెక్షన్ ఉంటుందండి, చాలా సూపర్ అండి. ఇదిగోండి మేడం, మీకు వీటిలో వచ్చేసి మంచి మంచి డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయండి.
ఓకే.
కలెక్షన్ అయితే మాత్రం చాలా సూపర్ అయితే ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డబల్ షేడెడ్ డిజైన్ టైప్ వస్తుంది. పైన అంతా కూడా యాష్ గ్రే కలర్ కాంబినేషన్ మనకైతే మాత్రం సింపుల్ వర్క్ ప్యాటర్న్ వస్తాయి.
ఉమ్.
కింద వచ్చేసి మనకంతా కూడా maroon colour combination digital flower పైన మనకంతా కూడా సిరోస్కి వర్క్.
ఉమ్.
అది మనకి ఈ వర్క్ అనేది ఇలా మనం టచ్ చేస్తే తెలిసిపోద్ది మనకి ఎంత కాస్ట్లీ వర్క్ ఉంది అనేది.
ఉమ్. కుందన్ వర్క్ వస్తుంది.
కుందన్ వర్క్ స్టైల్ అలా ఉంటుందండి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కి అలా దేనికంటే దానికి యూస్ చేస్తారు, అది టైలర్ చూసుకుంటారు.
ఉమ్.
ఇది మేడం, ఇది వచ్చేసి బ్యాక్ ప్రింట్ అయితే మొత్తం ఇలా వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఫ్రంట్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇది మనకు వచ్చేసి సాటిన్ సాటిన్ క్రేప్ అంటారు చూస్తారా, ఆ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
ఉమ్.
చాలా బాగుంటుందండి. ఇది మేడం, దీని దుపట్టా వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో దుపట్టా అయితే వస్తుందండి.
ఓకే. ఉమ్.
బాటమ్ అండి, బాటమ్ వచ్చేసి దుపట్టా ఇదిగోండి, ఇది
ఉమ్. చున్నీ వస్తుంది.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకైతే మాత్రం డిజిటల్ ప్రింటెడ్ లో అయితే వస్తుంది.
ఉమ్. Digital print.
అది కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ స్టైల్ అయితే వస్తుందండి.
Okay.
దుపట్టా మొత్తానికి అవుట్ లైన్ డిజైన్ అంతా కూడా చాలా సూపర్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ స్టైల్లో చాలా ఎక్సలెంట్ వెరైటీస్ అన్ని మనకి ఆఫర్ చేస్తున్న మెటీరియల్ కింద అయితే మనం అయితే తెప్పించాం.
ఉమ్.
ఈ మెటీరియల్ తెప్పించడం వల్ల ఏంటంటే చాలా మంది కొంచెం అంటే త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఉండే వాళ్ళు కూడా ఫిట్టింగ్ అవుతున్నాయి ఇవి.
ఉమ్. అవును.
అంటే హైట్ కూడా ఎంత కావాలంటే అంత అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. చాలా మంది ఏంటంటే వాళ్ళకి సైజెస్ పరంగా దొరికిన హైట్ లెంత్ అనేవి ఒక్కొక్కసారి సరిపోతాయి, సరిపోతాయి.
ఉమ్. ఉమ్. అవును.
కొంతమంది ఏంటంటే హైట్ లెంత్ సరిపోయిందంటే కనుక బాడీ లూజ్ అవడం, టైట్ అవడం అలా జరుగుతుంది. అందుకే ఇదైతే మనం అయితే తెప్పిస్తున్నామండి.
ఉమ్.
మెటీరియల్ ఇది తెప్పించుకోవడం వల్ల మనకి నచ్చిన సైజులో మనం అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, నచ్చిన నచ్చిన మోడల్ అయితే కుట్టించుకోవచ్చు.
ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి దుప్పటా మొత్తం కూడా మనకి డిజిటల్ దుప్పటా అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుందండి.
ఉమ్.
ఇవన్నీ మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజెస్ అయితే ఉన్నాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా పార్టీ వేర్ మోడల్స్ అయితే మనకి ప్రెసెంట్ కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఉమ్. Six twenty five rupees.
Six twenty five rupees పడుతుంది. ఇవి బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ కలర్ చార్ట్ తో వస్తుందండి.
ఉమ్.
బండిల్ బండిల్ గా మనకైతే మాత్రం సేల్ అయిపోతుంది అండి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మనకి రంజాన్ సీజన్ అండి.
అవును.
ఈ రంజాన్ కి మనకి కావాల్సినంత కూడా ఇలాంటి వెరైటీస్ మోడల్స్ ఎక్కువ వెరైటీస్ అయితే కావాల్సి వస్తూ ఉంటది.
ఉమ్. ఇవి బాగుంటాయి. ఉమ్.
ఆ, మనకంతా కూడా లేదు ఇది మనకి ఇప్పుడు అంతా కూడా ఈ ఫంక్షన్ వేర్ ఉందండి.
బాటమ్ కూడా స్టిచ్ అయిపోయింది. ఉమ్.
ఫంక్షన్ వేర్ కూడా మనకైతే మాత్రం ఇలాంటి వెరైటీస్ ఎక్కువ లైక్ చేస్తుంటారు కాబట్టి చాలా వరకు మనకైతే మాత్రం వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా అయిపోతుంటుంది.
ఉమ్. ఉమ్.
దాని ద్వారా మీరు కూడా ఎవరన్నా ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళైతే కనుక కుదిరినంత ఫాస్ట్ గా వస్తేనే స్టాక్ దొరుకుద్ది.
బాగుంది.
మీరు లేట్ గా వచ్చి ఇక్కడ స్టాక్ అయిపోద్దండి. ముందుగా చెప్తున్నాము, కుదిరినంత ఫాస్ట్ గా రావాలి.
ఉమ్.
అండ్ ఆన్లైన్ అంటే షాప్ దగ్గర రాలేని వాళ్ళు అయితే కనుక కుదిరినంత త్వరగా మీరు ఆన్లైన్ పేమెంట్స్ చేస్తే స్టాక్ అయితే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
లేదు అంటే కనుక స్టాక్ అయిపోద్ది. ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా చేశారంటే కనుక మీకు ఆన్లైన్ డెలివరీ చేస్తామండి.
ఉమ్.
షాప్ దగ్గర డైరెక్ట్ గా విజిట్ చేసే వాళ్ళు అయితే డైరెక్ట్ గా విజిట్ చేసేయండి.
ఉమ్.
మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ నచ్చింది అయితే చూసుకొని తీసుకోవచ్చు.
ఉమ్.
అండ్ షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళు చాలా మంది ఏంటంటే రావడం లేట్ గా వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
లేట్ గా వచ్చి ఆ మేము మార్నింగ్ వీడియోలో ఎన్ని కలెక్షన్ చూపించాము చూసారండి, ఆ ఎన్ని వెరైటీస్ చూసాము, ఇక్కడికి వస్తే ఏం లేవు అని చాలా మంది అంటుంటారు.
ఉమ్. ఉమ్.
బట్ మనదంతా కూడా హోల్సేల్ షాపు.
అవును.
మేము ఇప్పుడు ఇంకా మీకు ఇది కొన్ని వెరైటీస్ నేను చూపించడం కాదు, బండిల్స్ బండిల్స్ స్టాక్ చూపిస్తానండి.
ఉమ్. ఓకే.
బండిల్ బండిల్ వెళ్ళిపోద్దండి. పది పీసులు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు చొప్పున రమ్మని కళ్ళు మూసుకుని తీసేసుకుంటారండి రీసేలర్స్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ డ్రెస్సెస్ పార్టీ వేర్స్ బయట ఎవరైనా రెడీమేడ్స్ కానీ మెటీరియల్స్ కానీ తీసుకున్న వాళ్ళకి దీని ప్రైజెస్ తెలుసు.
ఉమ్. ఉమ్.
దాదాపుగా ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్ కాస్ట్ పన్నెండు వందల రూపాయలు పదమూడు వందల రూపాయలు ఉంటుందండి.
ఉమ్.
మీరు స్టిచ్చింగ్ చేయించుకొని ఏదైనా ఫంక్షన్ గా ఫంక్షన్ వేర్ కి వేర్ చేసినా సరే ఖచ్చితంగా అడుగుతారు ఎవరైనా సరే, ఏ ఎక్కడ తీసుకున్న డ్రెస్ చాలా బాగుంది, సూపర్ ఉందని చెప్పి అడుగుతారు.
అవును. ఉమ్. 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 అవును.
అలాంటి కలెక్షన్స్ అండి మనం తెప్పించేదంతా కూడా. మీకు ఎప్పటికప్పుడు మేము మీకు చాలా మంది మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే వాళ్ళకి తెలుసుంటది, ఆ వాళ్ళే వచ్చి అంటుంటారు ఏంటి వీళ్ళ దగ్గర లేట్ చేసామంటే స్టాక్ అయిపోద్ది అని చెప్పి.
ఉమ్. ఉమ్. అవును.
అలాంటి కలెక్షన్ తెప్పిస్తాం, అలాంటి ఆఫర్స్ ఇస్తామండి.
ఉమ్.
ఎక్కడైనా మనం మన డ్రెస్ అనేది వేర్ చేసి వెళ్ళామంటే ఎక్కడ కొనంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి రావాలా.
ఉమ్. ఉమ్.
అలాంటి ఐటమ్ మనం తెప్పిస్తున్నాం ఇప్పుడు దాకా. అలాంటి ఆఫర్స్ మీకు అయితే అందిస్తున్నాం.
ఉమ్.
ఇది వచ్చేసి వైట్ లో చూడండి, స్పెషల్ పీస్ సూపర్ ఉంటుంది.
ఉమ్.
ఇది
ఓకే. ఫ్రంట్ అంతా ఇలా డిజైన్ వస్తుంది, కింద కట్ వర్క్.
ఫ్రంట్ అంతా ఇలా వర్క్ వస్తుంది, డిజైన్ ప్యాటర్న్ కూడా చాలా సూపర్ అయితే ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఇది మేడం దీనికి వచ్చేసి మనకి బాటమ్ ఇదండి, దీని దుప్పటం ఇదిగోండి మేడం ఇలా వస్తుంది, ఫ్లోరల్ దుప్పట అయితే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది సింపుల్ గా మనకి హ్యాండ్ ప్రింట్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
బాగుందండి. లేస్ వచ్చింది, ప్రింట్ కూడా.
ఇలా వెరైటీస్ నంబర్ ఆఫ్ ఉంటాయండి. బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ అయితే ఉంటాయి. ఏదైనా సరే కేవలం six hundred and twenty five rupees మాత్రమే పడుతుంది.
ఉమ్.
మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్ కాల్
ఉమ్.
ఉమ్,
వాట్సాప్ లో మాకు పలానా ఈ కలర్స్ కావాలని పెట్టేస్తే మంచి కలర్ కాంబినేషన్స్ ఉండేలా చూసి పంపిస్తాం.
ఉమ్, ఉమ్,
ఇది మేడం ఇలా బండిల్ కి టెన్ పీసెస్ వస్తాయి. Ten Ten colour combinations లో వస్తాయి.
okay.
ఏదైనా సరే మనకి ఆఫర్ రేంజ్ లో కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇలా బండిల్స్ బండిల్స్ గా మనకైతే మాత్రం స్టాక్ అయితే అయిపోతూ ఉంటుంది.
ఉమ్,
ఎవరన్నా లేట్ గా వచ్చేవాళ్ళు ఓన్ పర్పస్ కోసం వన్ ఆర్ టూ పీసెస్ తీసుకున్న వాళ్ళు వచ్చినా సరే మీరు షాప్ దగ్గరికి వస్తే ఏం కలెక్షన్ ఉన్నదో మనం చూపిస్తాము.
ఉమ్,
దానికి మీకు ఓకే అయితే తీసుకోవడం, లేదంటే కనుక మీరు డైరెక్ట్ గా వచ్చే ముందు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఈ కలెక్షన్ లో కావాలి, ఎగ్జాక్ట్ ఇదే పీస్ దొరికిందని కూడా చెప్పాం, ఈ కలెక్షన్ లో కావాలి అని అంటే కనుక, ఎందుకంటే ఈ బండిల్స్ బండిల్స్ వెళ్ళిపోతుంటాయి కాబట్టి ముందుగానే చెప్తున్నాం.
ఉమ్, ఉమ్. ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్.
ఏమైనా సరే మనకి ఆఫర్ రేంజ్ లో వచ్చేసి కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఉమ్, ఓకే, బాగున్నాయండి డిఫరెంట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి కంఫర్టర్స్ అండ్ బెడ్షీట్స్ సెట్ అయితే తెప్పించామండి. మనకి ఆఫర్ రేంజ్ లో తెప్పించాం, చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సైజ్ కూడా సిక్స్ బై సిక్స్ సైజ్ తో వస్తుంది.
ఓకే. ఉమ్,
మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్,
దీనిలో కలర్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయండి, డిజైన్స్ కూడా.
ఓకే.
అండ్ మనకి దీనిలో వచ్చేసి లిమిటెడ్ స్టాక్ తెప్పించామండి.
ఉమ్,
ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో వస్తుంది, చాలా బాగుంటుంది.
ఉమ్,
సైజ్ కూడా మనకి సిక్స్ బై సిక్స్ సైజ్ అయితే వస్తుంది.
ఉమ్, ఉహుం.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి బెడ్షీట్ అయితే వస్తుంది.
ఓకే అండి.
ఇది మేడం,
ఉమ్,
ఇది మనకి బెడ్షీట్ అయితే ఇలా వస్తుందండి.
ఉమ్,
సిక్స్ బై సిక్స్ సైజ్ లో అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మనకి టూ పిల్లో కవర్స్ అయితే వస్తాయి.
ఉమ్,
ఇది మేడం, దీనికి టూ పిల్లో కవర్స్ వచ్చేసి ఇదిగోండి, టూ పిల్లో కవర్స్ అయితే వస్తాయి సేమ్ డిజైన్ ప్యాటర్న్ తో.
ఉమ్, ఉమ్,
అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి మనకి ఇది మేడం కంఫర్టర్ అండి.
ఉమ్,
ఇవన్నీ మనకి ప్రెసెంట్ ఆఫర్ కలెక్షన్ అయితే తెప్పించేసాము.
ఉమ్.
మీకు ఆరు ఆరు సైజ్ కేవలం ఆఫర్ రేంజ్ లో seven hundred and forty nine rupees మాత్రమే పడుతుందండి.
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నలభై తొమ్మిది రూపాయలకే మొత్తం కూడా మీకు కంఫర్టర్ సెట్ అండి.
ఉమ్, ఉమ్,
అంటే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఉమ్,
ఇది మేడం, ఇదంతా కూడా మనకి సెట్ మొత్తంలో వస్తుంది.
ఉమ్,
దీనిపైన ఫినిషింగ్ కూడా చూసినట్టయితే మీకు చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. అంతా కూడా మనకి ఇంట్లో కొంచెం బెడ్స్ పైన వేసినా సరే చాలా మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంటుంది.
ఉమ్, ఉమ్, um,
ఇది మనకి light shaded and dark shades ఉన్నాయి. నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి వీటిలో. ఇవన్నీ మేడం అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ వీటిల్లో.
ఉమ్.
స్టాక్ మాత్రం చాలా తక్కువలో అయిపోతుంది, త్వరగా అయిపోద్దండి.
ఓకే.
అంత త్వరగా అయిపోతుంది అంటే అంత త్వరగా అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
మీరు కుదిరినంత త్వరగా వస్తేనే స్టాక్ అయితే మాత్రం దొరుకుద్ది, లేదంటే కనుక ఈ ఐటమ్ అయితే అయిపోద్ది.
ఉమ్.
ఎందుకంటే మనకి తర్వాత వచ్చే ఎండాకాలానికైనా యూస్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ ని.
అవును.
కంఫర్ట్స్ ఖచ్చితంగా ఏ సీజన్ ఖచ్చితంగా మనకు కావాల్సిందే.
ఉమ్,
అందువల్ల మనకైతే మాత్రం ఏ సీజన్ అయినా ఈ ఐటమ్ అయితే యూస్ చేసుకోవచ్చు.
ఉమ్,
చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్.
ఉమ్, ఉమ్.
మనకి డార్క్ కలర్స్ కావాలంటే dark colours, light colours light colours కావాలంటే లైట్ కలర్స్.
okay.
ఏదైనా seven hundred forty nine rupees మాత్రమే పడుతుంది. కాబట్టి మీకు ఆర్డర్ ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా కూడా సింగిల్ పీస్ అయితే పంపిస్తామండి.
ఉమ్, ఉమ్,
సింగిల్ పీస్ కొరియర్ ఛార్జ్ కూడా చెప్పేస్తున్నాను, నూట ఇరవై రూపాయలు కొరియర్ ఛార్జ్ పడుతుంది.
ఉమ్. ఓకే అండి, వెయిట్ ఉంటాయి కాబట్టి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఎందుకంటే వెయిట్ ఉంటుంది, హెవీ క్వాలిటీ కాబట్టి మనకి అయినా సరే కొంచెం కావాలనుకుంటే మంచి క్వాలిటీతో వస్తుంది కాబట్టి తప్పదు.
ఉమ్,
ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్. ఏదైనా సరే మనకి seven hundred and forty nine rupees మాత్రమే కంఫర్టర్ టోటల్ సెట్ వస్తే వస్తుంది.
ఓకే. ఉమ్,
అది కూడా సిక్స్ బై సిక్స్ సైజ్ లో అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ పెట్టండి అవన్నీ అంటుంటారు ఫొటోస్ వీడియో కాల్ సెలెక్షన్స్ కి.
ఓకే. ఉమ్.
అలా మన దగ్గర ఉండదు. మీకు ఎన్ని పీసెస్ కావాలి లైట్ ఆ డార్క్ చూసి చెప్తే మంచి డిజైన్ ఉండేలా మేమైతే చూసి పంపిస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఈ సమ్మర్ స్పెషల్ ఆఫర్ గా మనకి కాటన్ శారీస్ అయితే ఇస్తున్నామండి. Malai cotton and semi malai cotton
మ్హూ.
హ్మ్.
మస్లిన్ కాటన్. ఈ త్రీ వెరైటీస్ అయితే వస్తాయండి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ మనకి ఆఫర్ రేంజెస్ లో తెప్పించామండి. డ్యామేజ్ వస్తాయండి, సూక్ష్మ లోపాలు అంటాం కదా, డ్యామేజెస్ అయితే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వస్తుందో చెప్పలేం, ఎలా వస్తుందో చెప్పలేం.
ఓకే.
అంటే చిన్నదైనా రావచ్చు, పెద్ద హోల్ అయినా రావచ్చు, ఏదైనా రావచ్చు అండి.
హ్మ్.
ఇది మనకి షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళకి ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వడం కానీ అలాంటిది అయితే ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
మీకు కలర్ నచ్చినా తీసేసుకోవడం అంతే. అలాంటి ఐటమ్ అండి.
హ్మ్.
ఇదంతా కూడా మనకి ఆఫర్ రేంజ్ లో తెప్పించాము.
ఓకే.
ఎందుకంటే ఈ శారీ వచ్చేసి మనకి దాదాపుగా ఫ్రెష్ వెరైటీస్ లో ఐదు వందల రూపాయల పైన ఉంటుందండి చీర.
హ్మ్. హ్మ్. హుహు.
అలాంటి ఆఫర్ ఐటమ్స్ అండి. మనకి కేవలం ఈ రోజున వచ్చేసి నూట నలభై రూపాయలు మాత్రమే పడుతుంది. మనకి డ్యామేజ్ అయితే మాత్రం హోల్ చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, ఎక్కడైనా రావచ్చు.
ఇలా వస్తుంది.
ఇదిగోండి, దీనికి హోల్ వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మనకి ఇది కొంచెం సెట్ చేసుకున్నారు అనుకోండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఇంట్లో ఈ సమ్మర్ వేర్ కి మొత్తానికి డైలీ వేర్ గా రఫ్ అండ్ వాడేసుకోవడానికి చాలా యూజ్, చాలా బాగా యూజ్ అవుతుందండి.
హ్మ్.
ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్ డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి చాలా రఫ్ అండ్ యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
కేవలం నూట నలభై రూపాయలకి pure cotton, pure malai cotton అయితే వస్తుంది క్లాత్.
అవును. హ్మ్.
మనకి మంచిగా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఈ సమ్మర్ కి అయితే మాత్రం కూలింగ్ ఉంటుంది క్లాత్. ఇది మేడం, ఇది మొత్తం శారీ మొత్తం ఇలా ఉంటుంది.
హ్మ్.
ముందుగా చెప్తున్నామండి, దీనికి మనకైతే మాత్రం ఆ మనకి డ్యామేజ్ చిన్నది వచ్చింది, పెద్దది వచ్చింది అని చెప్పి చాలా మంది ఎక్స్చేంజ్ రిటర్న్లు అంటూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
No exchange, no return.
Okay.
ఒక్కసారి ఇది మన దగ్గర తీసుకొని బిల్ పేమెంట్ చేసిన తర్వాత no return, no exchange.
Okay.
ఇది మనం ఒకటికి రెండు సార్లు ముందుగానే చెప్తున్నాము. దాని గురించి మీరు చూసుకొని దానికి ఓకే కన్ఫర్మ్ అనుకుంటేనే మీరైతే మాత్రం షాప్ దగ్గర విజిట్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే కనుక మీరు వాట్సాప్ లో ఆర్డర్స్ అయినా సరే సేమ్ అండి.
హ్మ్.
మీకు బల్క్ స్టాక్ గా కావాలన్నా సరే రీసెలింగ్ చేస్తున్నాము మేము, మాకు రీసెలింగ్ కోసం కావాలన్నా సరే మేమైతే పంపిస్తాం. అండ్ చాలా మంది ఆ, మనకు వాట్సాప్ లో మెసేజ్ పెడుతుంటారు, మీరు వీడియోలో చూపించినప్పుడు మాకైతే డ్యామేజెస్ ఏం కనిపించలేదండి అంటారు.
హ్మ్.
కొన్ని కొన్ని మనం ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించడం వల్ల కొన్ని కొన్ని కనిపించకపోవచ్చు.
అవును. అవును.
కానీ మేము అయితే మాత్రం ముందుగా మేము చెప్పేది డ్యామేజ్ మేము చూపించలేదు అనేది అయితే మీరు పక్కన పెట్టేసేయండి.
హ్మ్.
ఖచ్చితంగా ఉంటది, ఖచ్చితంగా ఉంటది.
ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటది.
మేము డ్యామేజ్ శారీస్ అన్నాం కాబట్టి డ్యామేజ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
అలానే మీరైతే తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ మనకి five hundred six hundred rupees పైన శారీస్ అన్ని మనకి ఆఫర్ రేంజ్ లో వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదండి శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇదండి హోల్ అయితే ఇక్కడ ఉంది.
ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేసి చూపించేద్దాం. హ్మ్.
అసలు ఇది చిన్నదని కాదండి, పెద్దదైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు.
ఇంకా పెద్దదే వస్తదనుకోండి.
అసలు శారీకి మనకి సెట్ అవ్వలేదు అనుకోండి, చిన్న పిల్లలకి యూజ్ చేస్తారు, అలా యూజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
లేదంటే చిన్న పిల్లలకి ఏదైనా గౌన్లు కుట్టడానికి దేనికో దాన్ని వాడొచ్చు.
హ్మ్. సమ్మర్ కదా!
అంటే సమ్మర్ కి జుబ్బాలు ఏదో కుట్టిస్తారు చిన్న పిల్లలకి అయితే, అలా కుట్టడానికైనా పనికి వస్తుందండి.
కాటన్. అవును. హ్మ్.
అలా యూజ్ చేసుకోవడానికైనా తీసుకుంటున్నాం ఓకే అనుకుని అయితే తీసుకోండి.
హ్మ్. హ్మ్.
కేవలం మనకి వచ్చేసి ఆఫర్ రేంజ్ లో నూట నలభై రూపాయలకి కాటన్ శారీ. ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే.
ప్రతిదీ మనకి చెమ్కీలు ఉంటుందని అనుకోవద్దు, చెమ్కీలు అయితే మాత్రం రావు.
అదిగోండి ఇక్కడ హోలుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఎన్ని పీసెస్ లో ఒక్కదానికి వచ్చింది చెమ్కీ, చెమ్కీలు అయితే మాత్రం అసలు రావు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు ఫైవ్ పీసెస్ కావాలా, సిక్స్ పీసెస్ కావాలా, టెన్ కావాలా, బల్క్ కావాలా, ఎన్ని అనేది క్వాంటిటీ మెసేజ్ పెట్టేసేయండి.
హ్మ్. హ్మ్.
అన్ని డిజైన్స్ మంచిగా ఉండేలా చూసి పంపిస్తాం. ఫొటోస్, వీడియో కాల్ సెలెక్షన్స్ అయితే ఉండవు.
హ్మ్.
ఒకటి రెండు సార్లు ముందుగా చెప్తున్నామండి. ప్రతిదీ కూడా మొత్తం వీడియోలో క్లారిటీగా విని మీరు దాదాపు షాప్ దగ్గరికి వచ్చేస్తే కనుక ఐటమ్ అయితే త్వరగా మీరు అయితే తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఈ వీడియోని సమ్మర్ టైంలో చూస్తారు. అంటే ఇప్పుడు పెట్టాం కదా, ఈ ఇప్పుడు పెట్టినది చూసారు, నెక్స్ట్ సమ్మర్ లో వచ్చి అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొస్తారు ఐటమ్ కావాల్సినప్పుడు, మాకు ఈ ఐటమ్ కావాలి అని చెప్పి.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
అప్పుడు స్టాక్ ఉండదండి, ఎప్పుడు ఐటమ్ అప్పుడే ఏదైనా సరే మనకు వచ్చేసి టూ డేస్ లో స్టాక్ అయితే అయిపోవచ్చు, అంత ఫాస్ట్ ఉందండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Malai cotton and muslin cotton fabrics మనకు అన్ని కూడా క్వాలిటీలు.
హ్మ్.
ఇదిగోండి, కేవలం ఆఫర్ రేంజ్ లో నూట నలభై రూపాయలకే శారీ.
ఓకే.